హాయ్ అండి, నేను మీ కవితని. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ నెల జనవరి 23 తారీఖున హైదరాబాద్ గడ్డి అన్నారం arya vysya సంఘం మరియు మహిళా విభాగం కలిసి grand mega tambola Sri Lakshmi convention hall Karman ఘాట్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని అతిథులుగా ఆహ్వానించడంతో మేము కూడా వెళ్ళాము. ఈ కార్యక్రమానికి Manepally jewellers, Srikrishna silks, Imdi silver jewellery, Sri Padmavathi jewellers, she needs వంటి వారే కాకుండా ఎంతో మంది ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసి ఈ mega tambola ఎంతో సక్సెస్ అవ్వడానికి తోడ్పడ్డారు. ఉదయం 11 గంటలకు మొదలెట్టిన ప్రోగ్రాము సాయంత్రం 8 గంటల వరకు అస్సలు ఏ మాత్రం జోష్ తగ్గకుండా ఆడుతూనే ఉన్నారు. అసలు అక్కడ tambola ఆడుతూ ఆ కోలాహలం చూడండి, అబ్బో! బహుశా tambola అనే వరకు పెద్దలు కూడా చిన్నపిల్లలు అయిపోతారు కదా. వాళ్ళు మమ్మల్ని ఎంతో అభిమానంతో రిసీవ్ చేసుకుని గడ్డి అన్నారం arya vysya సంఘం అధ్యక్షులు బాలరాజు గారు, అలాగే మహిళా విభాగం అధ్యక్షురాలు ఉప్పల రాజలక్ష్మి గారు మాకు చిరు సత్కారాన్ని నిర్వహించారు.
యూట్యూబ్లో పాపులర్ అయిన వాళ్ళు మన వాసవి మాత ముద్దు బిడ్డలు. అది చాలా చాలా గర్వించే విషయం అండి. అది మనందరం అన్ని రంగాల్లో ఉండాలి, అందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఎదగాలి. ఇలా ఇంకా మనందరం కూడా ఇంకా ఇంకా అన్ని రంగాల్లో పాపులర్ అవ్వాలి. So all the very best అండి. సక్సెస్ రావాలి, ఇంకా మంచి పేరు తెచ్చుకొని దేశ విదేశాల్లో కూడా ఇంకా పాపులర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
హాల్లోకి అడుగు పెడుతూనే ఒక పక్కన tambola నంబర్స్లు చెప్తున్నా సరే మమ్మల్ని చూసి హాల్ అంతా ఒకటే గోల, ఆనందంతో అరుపులతో గ్రాండ్ welcome చేశారండి. మాకైతే అస్సలు ఆ క్షణము చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఒక సాధారణ జీవితం గడిపే మాకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంతమంది అభిమానులు మాకు చేరువవ్వడం అనేది మేము ఎప్పుడూ ఊహించంది. అందుకే అటువంటి అనుభూతి కలిగిన ప్రతిసారి కృతజ్ఞతపూర్వకంగా మీకు తెలియచేయాలని మాత్రమే ఇలా చెప్పడం తప్ప గొప్పల కోసం కాదండోయ్. భోజనం విరామం సమయంలో కొంతమంది అయితే భోజనం తర్వాత చేద్దాం, ముందుగా కవిత గారిని కలుద్దామని మా కోసం ఆగి మేము ఈ ప్రోగ్రాంకి వస్తామని ముందే తెలియడంతో వారిలో ఒక గ్రూప్ అయితే మమ్మల్ని విడిగా సత్కరించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని మరీ వచ్చారండి. చూడండి ఒకసారి, వాళ్ళు ఎంతో ప్రేమతో నువ్వు మా ఇంట్లో ఒక అమ్మాయి అమ్మాయి అని చీరతో పసుపు కుంకుమలు అందించారు. శారీ రౌండ్ అని, జ్యువెలరీ రౌండ్ అని, గోల్డ్ రౌండ్ అని అలా ఎన్నో రౌండ్స్ సాయంత్రం వరకు ఆడిస్తూనే ఉన్నారు. ప్రతి రౌండ్లోనూ విన్ అయిన వాళ్ళకే కాకుండా లక్కీ డిప్స్ తీసి మిగతా వారికి కూడా బహుమతులు అందజేశారు. మా స్నేహితులతో పాటు నేను కూడా సరదాగా తంబోలాలో పార్టిసిపేట్ చేశాను. అయితే గోల్డ్ రౌండ్లో అనుకోని అదృష్టంగా నాకు లైన్ కంప్లీట్ అవ్వడం, అలాగే నాతో పాటు వచ్చిన శ్రీదేవి గారికి ఫుల్ housie కంప్లీట్ అవ్వడంతో మాకు మానేపల్లి వారి నుండి ముత్యాల housie కి గోల్డ్ టాప్స్ అందించారు.
ఒక్కొక్కరికి మానేపల్లి జ్యువెలర్స్ 10,000 రూపాయల ఐటమ్ అండి ఒక్కొక్కరికి.
అలాగే మమ్మల్ని అసలు ఈ కార్యక్రమానికి తీసుకువెళ్ళినటువంటి ఉమారాణి గారికి కూడా 2 రౌండ్స్లో డైమండ్ ముక్కు పుడకతో పాటు వేర్వేరు బహుమతులు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా యాంకరింగ్ అందించింది ఎవరనుకున్నారు? మన సుమనశ్రీ గారండి. అంతసేపు నిర్వహించిన కార్యక్రమాన్ని ఎక్కడా కూడా జనాల్లో జోష్ తగ్గకుండా నిర్వహించారు. అఫ్కోర్స్ ఉప్పల రాజలక్ష్మి గారు కూడా ఏమాత్రం తగ్గకుండా కో యాంకరింగ్ చేశారండోయ్.
చేతుల మీదుగా కూడా ఒక నెంబర్ తీసాను సార్. 3030. ఈ మేడం tambola అంటే ఏందో తెలుసు, వస్తే వస్తేనే కళ్ళు మూసుకొని తీసేసింది.
ఈ స్పాన్సర్షిప్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంత జోష్ఫుల్ ప్రోగ్రామ్కి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు గాను ఈ కార్యక్రమం నిర్వాహకులకు, అలాగే మమ్మల్ని అక్కడ ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. Thank you for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our channel.